శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశిలో పునర్వసు నాలుగవ పాదం ఉంటుంది. పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి రాశిలోనూ ఈ విషయం చెబుతూనే ఉన్నాను. ఈ రాశి వారికి బీజాక్షరములు హి, హు, హే, హో, డా, డి, do, day, do. ఇవి కేవలం పిల్లవాడి దగ్గర అలా ఉచ్చరించి వేరే పేర్లు పెట్టుకోమని చెప్పాను. అంతేగాని ఇప్పుడు ఎవరికో డా డా అక్షరంతో ఏముంటుంది, అందుకని డాడీ అని పేరు పెడతామా, డి అంటే డీరి అని పెడతామా, డూ అంటే ఏదో డూండి అని పెట్టుకోవటానికి కొంత డుంటి అంటే నయం అనుకోండి. ఏదో ఏం పేర్లు పెడతారు, డే అంటే డేరింగ్ వీరుడు అని పేరు పెట్టేటవాడు ఎవడు. అలాంటి ఇంగ్లీష్ పేర్లు పెట్టకూడదు. కేవలం ఈ అక్షరములు బీజములుగా ఉచ్చరించి మీకు తోచిన మంచి పేరు పెట్టుకోండి. ఇదే శాస్త్రము. అనవసరమైనటువంటి మాటలు విని చేజేతులారా పిల్లల పేర్లు పాడు చేసుకోకండి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం చాలా బాగున్నది. ఈ కర్కాటక రాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా విజయం చేకూరుతుంది. ఆదాయం బాగుంది. కొత్తగా ఉద్యోగాలు వస్తాయి రానటువంటి వాళ్ళకి, వచ్చిన వాళ్ళకేమో అభివృద్ధి ఉంది. ఈ మధ్యన అన్ని యంత్రాలు వచ్చాయి కదా, యాంత్రికంగా ఇంట్లో ఉండి కూడా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా బాగుంటుంది. అందరి కీర్తిని పొందుతారు, అందరి ద్వారా సహకారం పొందుతారు. మీరు చేసే పనులను జనులు మెచ్చుకుంటారు. ఇక కుటుంబంలో కూడా సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. శుభ విషయాలకి ధనం ఖర్చు పెడతారు. ఆరోగ్యం మీద మాత్రం శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సరం వీరికి దేవతల పూజ వల్ల, తీర్థయాత్రల వల్ల ధనం ఖర్చు అంతకంత వస్తుంది. దేవతా పూజకి తీర్థయాత్రలకి డబ్బు ఖర్చు పెట్టడం ఎప్పుడూ మంచిది. అది ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మనస్సులో సంతృప్తి ఉన్నా అప్పుడప్పుడు శరీరంలో అనారోగ్యం చేరి మనుషులు కొంచెం విసుగు కలిగించే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. మానసికములైన విసుగులు ఉంటాయి. ఆ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పొట్టకి సంబంధించిన రోగాలు వస్తాయి. కుటుంబంలో మాత్రం వాతావరణం బాగుంటుంది. ఆనంద జీవితం గడుపుతారు. వైద్యానికి ఖర్చు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఇళ్లల్లో సంతోషం ఎక్కువగా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళకి అత్తమామల నుంచి ఆస్తులు సంక్రమిస్తాయి. కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. విద్య, ధనం, సంతానం, వైవాహిక జీవితం ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి.
సౌమ్యంగా ఉండగలుగుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మాత్రం చలి వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. జలుబు, గొంతు నొప్పి వీటితో ఈ రాశివారు ఎక్కువ ఇబ్బంది పడతారు. ఆ సమయంలో ధన్వంతరి స్తోత్రం కానీ లేదా మంగళ షష్ఠి స్తోత్రం కానీ వినండి. Vaddipartipadmakar మంగళ షష్ఠి స్తోత్రం అంటే యూట్యూబ్లో వస్తుంది, అది వినండి. ఈ సంవత్సరం ఎన్నో సంవత్సరములుగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది, ఉపశమనం కలుగుతుంది, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది, ప్రయాణాల్లో బాగుంటుంది, హఠాత్తుగా ధనలాభం కలిగే అవకాశం ఉన్నది, చేతికి డబ్బు అందుతుంది. ఈ వడ్డీ వ్యాపారం తక్కువ వడ్డీకి వ్యాపారం చేసేవాళ్ళు బాగుపడతారు, ఎక్కువ వడ్డీ వసూలు చేసేవాళ్ళు దెబ్బతింటారు. వాహనాల మీద వాటి మీద ఫైనాన్స్ ఇస్తారు, వాళ్ళందరికీ బాగానే ఉంటుంది. స్థిరమైన ఆస్తులతో వ్యాపారం చేసేవాళ్ళకి బాగుంటుంది. రాజకీయ నాయకులకి జయముంది, వ్యాపారస్తులకి బాగుంది. ఈ మధ్యన అంతా స్టాక్ మార్కెట్లో వచ్చాయి కదా, అంటే ఆ ఒక రకమైనటువంటి ఆర్థికమైన వృత్తులు, వాటిల్లో ఉన్న వాళ్ళకు కూడా హఠాత్తుగా ధనలాభం కలుగుతుంది. ఈ రాశి జాతకులకి రాహు సంచారం వల్ల కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనా ఊహించకుండా ధనం వచ్చి పడుతుంది వాళ్ళకి. అయ్యో మనకేం రాదనుకున్న టైంలో ధనం వస్తూ ఉంటుంది. ఎప్పుడో దాచుకున్న డబ్బు హఠాత్తుగా బయటపడుతూ ఉంటుంది. ఎఫ్డీలు వేసుకుంటారే, ఫిక్స్డ్ డిపాజిట్లు, అవన్నీ చేతికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే ఇతర మతస్థుల వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి హిందువులకి, ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నోటి ఇబ్బందులు ఉన్నాయి, అంటే నోటికి సంబంధించిన పుళ్ళు మొదలైనటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటి సమయంలో సూర్యభగవానుడిని ఉపాసించండి. గురు అనుగ్రహం కోసం, గురు కటాక్షం కోసం శనగలు దానం చేసుకోండి. వీలున్నప్పుడల్లా శివాభిషేకం, అమ్మవారికి ప్రదక్షిణలు చేయండి, శుభం కలుగుతుంది. ఏ నెలలో ఎలా ఉంటుందో క్లుప్తంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్లో కుటుంబం వల్ల ఖర్చులు పెరుగుతాయి, విదేశ ప్రయాణాలు లాభిస్తాయి. అప్పుడప్పుడు లోపల ఉన్న దీర్ఘకాలిక వ్యాధులు బయటికి వచ్చి దానివల్ల ఖర్చు కూడా పెరుగుతుంది. మేలో గాయాలున్నాయి, ముఖానికి అశాంతి కలిగే లక్షణం ఉంది, మచ్చలు రావడం, దురదలు రావడం, ఇలాంటివన్నీ, ఇలా గోక్కోవడాలు ఇవన్నీ ఉంటాయి. అధికారం బాగానే ఉంటుంది, అంటే అన్ని రకాల రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆధిపత్యం నిలబడుతుంది. జూన్ బాగుంది వీళ్ళకి. ప్రభుత్వం వల్ల, చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితుల వల్ల ప్రోత్సాహాలు లభిస్తాయి.
కాకపోతే యువకులు ప్రేమల్లో పడకండి, దానివల్ల సమస్యలు వస్తాయి. జూలైలో కొత్త కొత్త పథకాలు రూపుదిద్దుకుంటాయి, ఆర్థికంగా బాగుంటుంది. జ్వరాలు మాత్రం వస్తాయి. ఆగస్టు మాత్రం ఎంత బాగుంటుందో, ఆర్థికంగా చాలా బాగుంటుంది. కర్మయోగం ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆ సమయంలో భక్తితో శ్రద్ధతో ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళ్యీ నమః అనే మంత్ర జపం చేసుకోండి. ధనం బాగున్న ఆరోగ్యం బాగాలేకపోతే చికాకు కనుక ఆ ఆరోగ్యం బాగుండడానికి, అనారోగ్యం తొలగడానికి ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళ్యీ నమః అనే మంత్ర జపాన్ని చేసుకోండి. ఇక ఆర్థికంగా బాగానే ఉంటుంది. మాస ద్వితీయార్థంలో ఎక్కువ బాగానే ఉంటుంది. సెప్టెంబర్లో మంచి పట్టుదల ఉంటుంది, ఆదాయం అభివృద్ధి చెందుతుంది, ఆనందము కలుగుతుంది, దృఢ విశ్వాసం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. అక్టోబర్లో అనుకున్న పనులు సకాలంలో నెరవేరుస్తారు, ధైర్యంగా ఉంటారు, వ్యవహారంలో విజయం కలుగుతుంది, ఉద్యోగ విషయాల్లో ముందంజ వేస్తారు. అన్ని వృత్తుల వారికి చాలా బాగుంటుంది, లాభాలు పెరుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. నవంబర్లో కూడా మనస్సంతోషం ఉంటుంది, సమాజంలో కీర్తి పెరుగుతుంది, విదేశ ప్రయాణం లాభిస్తుంది, ఆరోగ్యము బాగానే ఉంటుంది. డిసెంబర్లో కూడా శరీరం దృఢంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి లాభాలు బాగున్నాయి, అదృష్టం బాగా కలిసి వచ్చే కాలం ఇది. రెండు వేల ఇరవై ఆరు జనవరి అయితే ఎప్పుడో భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెడతారు, స్థిరము లేనటువంటి ఆస్తులను సంపాదిస్తారు, సన్మానాలు కూడా ఉన్నాయి. కౌలుకి బాగా బాగుంది. ఫిబ్రవరిలో వ్యవసాయాభివృద్ధి ఉంది, రైతులకి బాగుంటుంది అనమాట బాగా. చేపల చెరువులు వాళ్ళకి బాగుంది. ఆర్థికమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారే, డబ్బులు అప్పివ్వడం, పుచ్చుకోవడం, అలాగే స్థలాలు కొనడం, అమ్మడం, ఇవి చేసేవాళ్ళందరికీ బాగున్నాయి. కొత్త విషయాలు నేర్చుకుంటారు. కుక్క ఉదర సంబంధమైన అంటే పొట్టకి సంబంధించిన రోగాలు, గ్యాస్ ట్రబుల్ లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సమయంలో ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళ్యీ నమః అనే మంత్ర జపం చేసుకోండి. మార్చిలో కూడా చాలా బాగుంటుంది, ఇతరుల యొక్క సహకారం అందుతుంది. క్రిందటి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మొత్తం మీద వీరికి ఎక్కువ మంచి ఫలితాలు వస్తున్నాయి.